డియర్ ఫ్రెండ్స్, మద్దులపల్లి రైతు సోదరులందరికీ తెలియజేయనిది, మద్దులపల్లిలో పాతూరు డొంక ఉన్న విషయం అందరికీ తెలుసు, నా వయసు ఉన్న వాళ్ళకి తెలుసు. ఈ మధ్య కాలంలో వచ్చిన బోకర్లు, ఈ మధ్యల కాలంలో వచ్చి భూములు కొనుక్కొని చేస్తున్న వారికి తెలియకపోవచ్చు. బోకర్లు అంటే వాళ్ళకు కూడా తెలుసు. అక్కడ ఇక్కడ వచ్చిన భూమిని అమాయకుల్ని బలిపశువులు చేసి కొన్న కొనుక్కున్న వాళ్ళకి తెలుసు. ఆక్రమించుకున్న వాళ్ళు ఏ సామాజిక వర్గం, ఏ పార్టీ లీడ్ చేస్తున్నారు వాళ్ళకి తెలుసు. మొత్తం మొత్తం మీద ఒకటే ఒకటే సామాజిక వర్గం మేజర్గా, ఇంకొకటి పార్టీ కూడా ఒకటే పార్టీ. మధ్య అటు ఇటు దొంగలు ఉన్నారు కదా, అటు ఇటు తిరిగేటోళ్ళు, అటు ఆ పార్టీ ఈ పార్టీ తిరిగే దొంగలు ఉంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ ఆక్రమించకపోయినా ఆ దొంగలకు సపోర్ట్ చేసేటోళ్ళు కొంత దొంగ కొంతమంది దొంగలు. పేర్లు చెప్తే బాగుండగా గ్రూపులలో, ఎట్లాగో ఈ గ్రూపులలో షేర్ చేయాలి కాబట్టి పేర్లు చెప్పను. మనకి వన్ సెవెంటీ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చింది. డెబ్బై ఒకటిలో వన్ సెవెంటీ యాక్ట్ వచ్చిన తర్వాత దాన్ని పద్దెనిమిది సంవత్సరాల తర్వాత దాన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టారు. గుర్తుపెట్టుకోండి, యాక్ట్ వచ్చిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత దాని రూల్స్ రెగ్యులేషన్స్ వచ్చింది. ఇది మెయిన్ పాయింట్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన తర్వాత డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై ఒకటిలో రెండు పోతే తొంభై, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, ఆ మధ్యకాలంలో రూల్స్ వచ్చినాయి. అది యాక్ట్ మనకి. దాని తర్వాత మళ్ళీ కేసీఆర్ యాక్ట్ ఒకటి రెండు వేల ఇరవై ఇరవై ఆరులో వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు వచ్చింది ఇరవై ఇరవై ఐదులో. ఈ మధ్యకాలంలో ఏం జరిగింది, యాక్టు యాక్ట్ వచ్చిన వన్ సెవెంటీ యాక్ట్ వచ్చిన తర్వాత పహనీలలో అప్పుడు ఎవరున్నారు, ఏ అనుభవదారు కాలంలో ఎవరున్నారు, దీన్ని ఎట్లా భూములు ఎట్లా కోల్పోయారు, ఎట్లా కొనుగోలు చేశారు. ఇప్పుడున్న ఎస్టీలు లంబాడాలు సెవెంటీ సిక్స్లో వాళ్ళు ఎస్టీ అయ్యారు. అంతకుముందు వాళ్ళు ఎస్టీలు లే జాబితాలు లేకున్నా సెవెంటీ సిక్స్లో వాళ్ళు ఎస్టీ అయ్యారు. సెవెంటీ సిక్స్ ముందు వాళ్ళు వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వచ్చిన వాళ్ళు ఇక్కడికి. వాళ్ళు అంతకుముందు ఎస్టీలు కాదు. సెవెంటీ సిక్స్లో ఎస్టీలు అయిన తర్వాత చాలా గ్రామాలు, ఏజెన్సీ గ్రామాలలో వాళ్ళకి వాళ్ళకి ఇప్పుడు హైకోర్టులో, సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో నడుస్తుంది. కోయలు, ఎస్టీ లంబాడీలు వాళ్ళిద్దరి మధ్యలో కేసు నడుస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే లంబాడాలు కూడా లంబాడీ అంటే వాళ్ళకి సుప్రీంకోర్టులో వాళ్ళకి ఫసలేక లంబాడా అనేది ఒక అది ఒక తెగ తెగ సంబంధించిందని చెప్పేసి కోర్టు నడుస్తుంది. ఎనీవే అది మనకు అవసరం లేదు. ఏదైనా సెవెంటీ సిక్స్లో వాళ్ళు ఎస్టీగా గవర్నమెంట్ ఎస్టీగా ప్రకటించింది. దానికి సంబంధించిన ఫలాలు వాళ్ళు సాధిస్తున్నారు. వాళ్ళు కూడా భూములు కొనుగోలు చేస్తున్నారు. మొత్తానికి మొత్తంగా ఎస్టీలల్లో కోయలు ఇక్కడ చాలా వరకు నష్టపోతున్నారు. లంబాడాలు వాళ్ళు ఏజెన్సీ ప్రాంతంలో కోయలకు నాన్ ఏజెన్సీ ఏజెన్సీ ఏజెన్సీలో కోయలకు నాన్ ట్రైబల్స్ మధ్యలో ఉన్న గొడవల్ని ఆసరాగా తీసుకొని లంబాడాలు చాలా భూములు కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళు అన్య వాళ్ళు అన్యాక్రాంతం చేస్తున్నారు. అది మన అందరికీ తెలుసు. కొంతమంది దొంగలు ఈ మధ్య కాలంలో వచ్చి పానీలలో కాసరా పానీ గతంలో ఉండేది. దాని తర్వాత nine sixty five sixty six ఆ మధ్య కాలంలో ఉన్న పానీలల్లో కూడా ఇప్పుడు మీరు పోయి రికార్డెడ్ చూసినా దిద్దుతారు. దిద్ది ఒరిజినల్ పానీ వాడు జిరాక్స్ తీసుకోమని అని మనకి ఇస్తారు రికార్డు. ఏం చేస్తారో దానికి ఈ దొంగలు తెలుసు కదా మనకి, వాడు ఒరిజినల్ ఇవ్వగానే దాన్ని జిరాక్స్ సెంటర్కి పోయి జిరాక్స్ తీసుకోకుండా దాన్ని అక్కడ దాన్ని దిద్ది వాడు సెవెంటీ సిక్స్లో ఉన్నట్టు రాస్తాడు. ఇప్పుడు మన మండలానికి పోయి చూడు, సిక్స్టీ ఫైవ్ నుంచి sixty eight sixty nine seventy వరకు పానీ తీస్తే నేను అన్ని పానీలు తీసినా చూసినా నాకు తెలుసు. ఈ దొంగలు దిద్దిండ్రు. రైటింగ్ అర్థమైద్ది. వాడు ఫస్ట్ రాసిన లైన్ వేరే ఉంటుంది, దాని తర్వాత రాసిన లైన్ వేరే ఉంటుంది. ఎవడు నేను పర్టికులర్గా మన మన గ్రామం గురించి చెప్తాను, మద్దులపల్లి గురించి. పానీ తీయండి, దిద్దిండ్రు, నాలుగు ఎకరాలు వేస్తాడు వాడు. దిద్ది కిందది దిద్ది సెవెంటీ సిక్స్లో పలానా పేరు వాడున్నట్టు. వాడు ఇక్కడ పౌరుడే కాదు సిక్స్టీ సిక్స్లో. వాడు ఇక్కడ అసలు వాడికి ఇల్లు లేదు, కొంప లేదు వాడికి, అసలు ఈ ఊరే కాదు, బతకొచ్చినోడు వాడు. సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్లో ఉన్నట్టు పానీలో దిద్ది ఏజెన్సీలలో మా తాతలు మా వాళ్ళు అందరూ నా నా నేనంటే నేనే కాదు, మా తాతలు కొన్ని పట్టాలు ఉన్నాయి. అప్పట్లో స్టాంపు కాగితం పుట్టించినోడు ఉన్నోళ్ళల్లా ఎంతమంది ఉన్నారు, ఏళ్ల మీద లెక్క పెడతాను నేను. గతంలో ఈ దొంగలు ఏం చేశారంటే సిక్స్టీ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్లో ఉన్నట్టు పానీలో దిద్దుకొని వాళ్ళు మధ్యలో దొంగతనంగా బతకడానికి వచ్చినోడు పానీలో దిద్దుకొని రికార్డెడ్గా మనకున్న విఆర్ఏ బ్రహ్మయ్య గారితో పట్టా చేయించుకున్న దొంగలు ఉన్నారు. పట్టా చేయించుకున్నారు వాళ్ళు మేము పెద్ద హీరోలు అంటారు. అరే నీ హీరోతనం నా ముందు చెప్పకురా నీ దొంగ, నాకు తెలుసు నాకు తెలుసు. పానీలో దిద్దుకొని పేర్లు రాయించుకొని బ్రహ్మయ్యతో పట్టా చేయించుకున్న వాళ్ళు మీరు. అండ్ నువ్వు sixty six sixty seven sixty eight సెవెంటీలో నువ్వు ఒక్క నీ పేరు మీద ఒక్క స్టాంపుకి అయితే పట్టకరారా.
తీసుకురా ఒక పాని, ఒక స్టాంపు తీసుకురా. అప్పుడు మొత్తం ఉర్దూలో ఉండేవి. నా నా దగ్గర ఉన్నాయిరా, మాయి నా దగ్గర ఉన్నాయి. నేను గతంలో మాధవి మా పట్టాలు మేము మాకు అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో పిలిచిచ్చిర్రు పట్టాలు. ఆ పట్టాలు మాకున్నాయిరా దొంగ, మాకున్నాయి పట్టాలు పిలిచిచ్చిండ్రు. కాకపోతే కొన్ని జడ్జిమెంట్లు ఉన్నాయి, కొన్ని పట్టాలు ఉన్నాయి. మాకు ఉర్దూలో రాసిచ్చిన నాకు కాదు, కొంతమంది దగ్గర ఉన్న యాదవుల దగ్గర పేర్లు చెప్పను కానీ యాదవుల దగ్గర ఉన్నాయి, కొంతమంది రెడ్డిస్ దగ్గర ఉన్నాయి, కమ్మాస్ దగ్గర ఉన్నాయి. మాధవి అప్పుడు చేసి పోయిన తర్వాత ఆమెకి ఆమెకి మధ్యలో పడక కొంతమంది దొంగలు, మనకాడున్న దొంగలే వన్ బి పహాని తీసుకొని రాసి చేసి అన్నీ చేసిన తర్వాత ఆ వ్యవహారం నడిచిన తర్వాత మళ్ళీ అదే ఆ పహాని తీసుకొని రాసిన దొంగే మళ్ళీ మధ్యలో ఆమెను బ్లేమ్ చేస్తే ఇంకొక ఆమె వచ్చి వచ్చి రావటమే మొత్తం పట్టాలన్నీ డిలీట్ చేస్తే దాని మీద మనం పోరాటం చేసినాం. ఎంఆర్ ఆఫీస్లో పోరాటం చేసినాం, కలెక్టర్ ఆఫీస్లో పోరాటం చేసినాం. కలెక్టర్ గారు అరవై ఐదు మంది పేర్లు లిస్ట్ రాసి వీళ్ళ వెంటనే రెగ్యులరైజ్ చేయమంటే చేసుకున్నావు రా బడ్డ బడ్డు నువ్వు. రేపు బడ్డుగా నువ్వు మొన్న అంటాను నాకు పాతు డొంక విషయంలో నేను పోయి అడిగితే మీ కొయ్యోల భూములని అంటాడు. అరే ఎక్కడి కోయ కొయ్యోళ్ళ భూముల్లో ఉన్న ఎవరికి నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ ఎక్కించుకున్నావు, ఎవరితో పానీలు ఎక్కించుకున్నావు అన్నీ తెలుసు. నీతోటి కొంతమంది దొంగలు ఉండొచ్చు, మా కులంలో ఉండొచ్చు, ఇంకో కులంలో కూడా నీవు దొంగవరా, నువ్వు ఫస్ట్ నుంచే దొంగవు. నువ్వు కింటాలల్లో మోసం చేయటం, మందు బుడ్లల్లో మోసం చేయటం. పత్తి అప్పుడు పదహారు వందలు పదిహేడు వందలు ఉంటే రెండు వేలు ఉండేది పత్తి, రెండు వేలు రెండు వందలు కింటాకి రెండు వందల రూపాయలు. నువ్వు ఎవరికి డబ్బులు ఇచ్చినవో తెలుసు. లోళ్ళకు అర్ధరాత్రి లోళ్ళు వేసేది. నువ్వు ఎక్కడ బతుకు, నీ బతుకు తెలవదారా? నువ్వు మమ్మల్ని అంటావారా? నీ పక్కన ఉన్నోడికి, నువ్వు పక్కన ఎవడో ఉండో నాకు తెలుసు బడ్డు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పేయి. పాతు డొంక విషయంలో నేను ఎప్పటికీ రాజీ రాను. రైతులు అందరూ ప్రతి ఒక్కరు అంటారు అరవై ఆరు అడుగులు ఉన్నదాన్ని ఇరవై ఐదు అడుగులకి పెట్టడానికి కూడా కొంతమందిని ఒప్పించి నేను. అరవై ఆరు అడుగులు తీస్తే రైతులు చాలా పోయిద్ది. కొమరలు అంటాం కదా, కొమరలు నాలుగు కొమరలు వస్తాయి. ఒక ఒక కొమర కొమర అంటారు. నాగల సాలు అయితే ఒక కొమర రెండు కొమరలు అంటారు. నాలుగు కొమరలు ఉండే కాల కొమర కొమరలు అంటారు. నా నాగల సాలు ఒక సాలు వేస్తే నాలుగు సార్లు అరవై ఆరు అడుగులు. ఇరవై ఐదు అడుగులు ఒప్పించి మేము చేస్తా అంటే ఇక్కడ ఒక బోకర్ ఉండే మధ్యలో, ఆ బోకర్ కాడికి రాగానే పీకిండు వాడు రాయి. ఆ బోకర్గాడు అవతల ఒక రెడ్డి అతను ఉండే, ఆయన నేను పీకలేదు అన్నాడు. ఇతల బోకర్గాడు వాడు దుగమేడు ఉంది, వాడు రాయాడ పీకిండు. అక్కడ కొంచెం డిస్కషన్ అయితే ఈ దొంగ వచ్చిండు. అసలు వీడికి అక్కడ వీడు పొలం కొన్నప్పుడు వాడు ఒక సేమ్ వాళ్ళ చుట్టాలదే పొలం కొంటే వాడు ఆ పొలాన్ని ఆ ఎంత రోడ్డు ఉందో ఆ డొంక ఎంత ఉందో తీసేసి కొన్నాడు. తీసేసి కొనలేదు అంటే దేనికే సిద్ధం. వాడు తీసేసి కొన్నప్పుడు వాడు తీసి వాడు కొనలేదు కదా, వాడు వాడు వేరే వాళ్ళ కాడ కొన్నాడు కాబట్టి అది తీసేసి దాన్ని వదిలిపెట్టుకోవాలా. అట్లనే నీ గురించి రోడ్డు రాకుండా ఎంతమంది రైతులు ఇబ్బంది పడాలా అంటే నీ డొంక పక్కన ఉన్న వాళ్ళకే డొంక అది రోడ్డా, లోపలికి అవసరం లేదా?
దొంగ నాతో పెట్టుకున్నావు. ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది రెండు వేల ఇరవై ఐదు. కొడుకుల్లారా, ఎక్కడ ఇట్లాంటి కథలు దెంగేటోళ్ళందరికీ చెప్తానా, ఎవడిది ఎస్టీ భూమి, ఎవడి ఏజెన్సీలు ఉంది, ఎవడి ఎవడి ద్వారా ఎట్లా పట్టా చేయించుకున్నాడు. రేపు దమ్ముంటే తీసుకురండి, కాసరాపాని తీసుకురండి, స్టాంప్ కేసులు తీసుకురండి. నన్ను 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 క్వశ్చన్ చేసే అంత దమ్ముందారా నీకు? బతకడానికి వచ్చిన దొంగవు నువ్వు. అందరిని అనట్లే, చాలామంది. కొంతమంది రైతులు బ డైరెక్ట్ చెప్పలేరు. కలిసినప్పుడు మాత్రం ఏ డొంక గొడవ అయిందంటగా, ఏమైంది, నువ్వు కష్టపడాలా, నువ్వు డేరుగా ఉండాలా, చేయాలి మా రైతులందరి కోసం అంటారు. ప్రతి ఒక్కరు పేర్లు చెప్పను కానీ అరవై ఆరు అడుగులు వదిలిపెట్టి కూడా భూమి అమ్ముకున్న రైతులు వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్ నాకు వచ్చి చెప్తున్నారు, పేర్లు చెప్పను. అరవై ఆరు అడుగులు డొంక వదిలిపెట్టి భూమి అమ్ముకుని వాళ్ళు పోయినోళ్ళు ఇప్పుడు కరెక్ట్గా ఆ రోడ్డు తీయాలి, ఆ డొంక తీయాలి, మేమే అమ్ముకొని పోయినాం, అరవై ఆరు అడుగులు వదిలిపెట్టి పోయినాం డొంక అని అన్నప్పుడు వాళ్ళతో చెప్పిస్తారు. అధికారులు నిర్లక్ష్యం చేసినా ఇవాళ నేను ఇప్పుడు మూడు సంవత్సరాల బట్టి పోరాటం చేస్తున్నా, ఏ ఇంక ఏం కాదులే ఏం కాదులే అని దున్నుకుంటారు మంచిగా, చెట్లన్నీ శుభ్రం చేస్తారు. ఇవాళ ఇంతకుముందన్నా ఆ చెట్ల మధ్యలో గుంపు, ఆ గుబురుగున్న చెట్ల మధ్యలో కొట్టేరు పోకపోయినా మడిసైనా వంగి ఎట్లా అట్లా పోయేది. ఇప్పుడు వంగిపోవడం కాదు, ఇద్దరి మధ్యలో దారి వాళ్ళు నడుచుకోవడానికి గెట్టున్నట్టుంది. ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఒక రెండు గెట్ల మధ్యలో ఉన్న దారి ఎంత ఉందో అంత ఉంది, చూపిస్తారు రేపు అది కూడా. అంత కలుపుకొని పోతే ఇందులో కూడా ఇంకొకటి ఉంది, ఒకడు ఎక్కువ కలుపుతాడని ఇంకోటి కలుపుతాడు. ఇటు పక్కోడు వాడు దున్నుకుంటూ దున్నుకొని చెట్లు పీకించుకోవటం కలుపుకుంటూ దగ్గరికి వస్తాడు. వీడు ఇటు పక్కోడు వాడు కలిపి నేనే కలపొద్దు నేను కలుపుతాడు. చక్కగా ఉన్నదల్లా ఇప్పుడు వాడు ఎక్కువ కలిపి నేను ఎక్కువ, ఆ గొడవ ఎక్కువ అవుతుంది. ఇవన్నీ కాదు, డిజిటల్ పాని తీసుకొస్తాం, ఎవడు ఎక్కడ కలిపిండు అని మొత్తం తెలుసు. అందరినీ కలుపుకున్న వాళ్ళు చాలామంది చాలామంది అంటారు, మేమైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అంటారు. ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అనేటోళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఎక్కువ కలుపుకున్నోడు వాళ్ళకి సంబంధించిన బోర్లు బావులు ఉన్నోడు అది పోయిద్దేమో, రేపు గవర్నమెంట్లో పడితే నా బోరు పోయిద్దేమో, నాది అది పోయిద్దేమో అని అలాంటి దొంగలు ఇలా దీన్ని మొత్తానికి మొత్తం కాకుండా చేస్తున్నారు. ఒకటితో అంటున్నట్ట మొన్న, అరే నీకు అక్కడ ఏమవసరం ఆ రోడ్డు, ఆ డొంక నీకు ఏమవసరం, నా నా దాంట్లో నుంచి పోరాదు అంటాడంట. వీడు ఎప్పుడు స్థిరంగా సెలేసుకొని ఉంటాడా, బతుకుతాడా? రేపు వీడు చావచ్చు, ఇంకోడు వాడు వారసులు రావచ్చు, వాడి ఎందుకు పోనిస్తాడు నా దాంట్లో నుంచి అంటాడు. ఎవడు ఎవడు స్థిరంగా బతకలేడు కదా. పాతు డొంక మా కళ్ళ ముందు మేము ముత్యాలం కాడికి పోయేటోళ్ళం ఎప్పుడు, అది నాకు తెలుసు. దాని తర్వాత నేను రెండు వేల మూడులో నేను ట్రాక్టర్, మహీంద్రా ట్రాక్టర్ ఉండే, నేను ఆ రోడ్లో ట్రాక్టర్తో దున్నేటోడిని చాలా చాలాసార్లు. ఆ కుంటకాడ అక్కడ చాలాసార్లు అట్లా పడిపోయేది, ఆ డొంకలు పడి దున్నేటోడిని. నాకు తెలుసు కాబట్టి నేను అది ఎప్పటికైనా మన కోసం కాకుండా నాకు సపోజ్ చెప్తున్నా, నాకు అక్కడ నీకు నాకు అక్కడ ఎకరం భూమి కూడా లేకపోవచ్చు. నాకు ఇప్పుడు చెప్తాను, నాకు కూడా చెరువు కింద భూమి ఉంది, మూడు ఎకరాల భూమి మా నాన్న మాది కాట్రాల వాళ్ళది ఉంది, మూడు ఎకరాల భూమి ఉండే.
తర్వాత మా కట్టు కింద భూమి ఉండే, ఇక్కడ అమ్ముకొని కట్టు కింద భూమి కానీ మా చేలన్నిటికీ జడ్జిమెంటు, ప్రతి ఎకరా కూడా జడ్జిమెంట్ ఉంది. ఇప్పుడు చెప్తాను, నాకుంది, నాకున్న ప్రతి ఎకరా మా కుటుంబ సభ్యులకి ఎవరికి ఉన్న భూమి ప్రతి ఒక్కదాని జడ్జిమెంట్ చూపిస్తాను. నా కొడకల్లారా, నువ్వు తీసుకురా నీ ఎకరాకున్న జడ్జిమెంట్ తీసుకురా. నువ్వు ఎక్కడ కొన్నావు, ఎక్కడ చేయించుకున్నావు, ఏ బ్రహ్మయ్య గారితో చేయించుకున్నావు, ఏ దొంగ నా కొడుకులతో చేయించుకున్నావు నాకు తెలియదు అనుకుంటున్నా. నువ్వు నన్నారు, నువ్వు కోసం చేసేది బాడుకావు. ఇప్పటికైనా చెప్తానా, ఎవడు దిద్దిండో తెలుసు. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు నుంచి ఉన్న పానీలలో ఎవడు దిద్దిండు, దిద్దింది తెలియదా? కింద కొట్టేసి పైన రాసినట్టు ఏంది? అప్పుడు కింద కొట్టేసి పైన రాస్తే అప్పటి నుంచి ఇప్పటికి రికార్డు అదే నడవాలా? ఎప్పటికైనా చెప్తానా, నేను పానీలు పంతొమ్మిది వందల యాభై నుంచి మొన్న మాధవి డిలీట్ చేసిన దాకా నేను మొత్తం బుక్లెటే తీసుకొచ్చిన. తీసుకొస్తే దాన్ని కొంతమంది దొంగలు నా దగ్గర నుంచి జీరాకు దించుకొని ఉంటానని చెప్పేసి తీసుకొని పోయారు. అది ఎక్కడ ఇప్పుడు కావాలన్నా నేను తీసుకొస్తా దాన్ని. నేను మా మండలంలో లేకపోయినా రికార్డు కలెక్టరేట్లో కూడా తీసుకొని వచ్చే దమ్ము నాకుంది. నువ్వు నన్ను కోసం చేస్తావురా దొంగ, దొరికిపోయిన దొంగ, పట్టపగులు దండగలు కట్టి దొంగవు నువ్వు. ఎవడైనా అడ్డొస్తే డొంక విషయంలో చాలామంది పోయిన సంవత్సరం వరకు అడ్డొచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు సరే పోనీ తీసేద్దాం, తీసుకుందాం, ఎప్పటికైనా పోయేదే అని అన్న అన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఛాయిస్ ఇవ్వాలి అని చెప్పేసి నేను ఇస్తా ఉంటే ఇవాళ దొరికిపోయిన దొంగ మూడు దుక్కుల్లా డొంక వదిలిపెట్టి కొన్నోడు ఇవాళ వచ్చి మాట్లాడతాడా? అవసరం లేదా? అది అవసరం లేదా? అవసరం, ప్రతి కుంట అవసరం. దొంగ కొంచెం జరిగితేనే ఒప్పుకోరు ఇవాళ రేపు రైతులు. దీన్ని కలుపుకొని కొన్నోడివి, పక్కన కొన్నోడివి నువ్వు, ఆ డొంక వదిలిపెట్టి కొన్నోడివి, ఆ డొంక రాకుండా అడ్డుకోవటం నువ్వు ఎవడివి అసలు? నువ్వు ఎవడిరా మధ్యలో అడ్డుకోవడానికి? బతకడానికి వచ్చిన నా కొడక, నాతో పెట్టుకున్నావు నా కొడక, నీ వ్యాపారాలు నీ కథలేందో మాకు అన్నీ తెలుసు. నీ అమ్మటి మా మా వాళ్ళే దొంగలు ఉన్నారు, ఆ దొంగలు ఎవడో తెలుసు. రేపటి రోజున పది మందికి వచ్చి మాట్లాడు. ఆడికి పోయి ఆఫీస్కి పోయి ఏ లేదు సార్ ఇక్కడ బాటే లేదు, మీరు తీయండి సార్ అంటే ఎంఆర్ఓ ఎంఆర్ఓ కాడ ఉంటాయి నిధులు. వ్యవస్థ ఎంఆర్ఓ దగ్గర నిధులు ఒక ఒక రోడ్డు వేస్తాడు ఎంఆర్ఓ, రెవెన్యూ ఆఫీసరు, మండల మేజిస్ట్రేటు నీకు రోడ్డు వేస్తాడా? నువ్వు దరఖాస్తు పెడితే దానికి తెలవరి మూర్ఖులు లైకులు కొడతారు, దాన్ని షేర్ చేస్తారు, శబాస్ అంటారు. రోడ్డు కావాలని శబాస్ అనండి, నీట్గా మాట్లాడండి, కావాలని రోడ్డు. అది ఎన్నటికని రైతులకి, రైతుల గురించి కాదు, ప్రభుత్వ భూమి ఎక్కడున్నా కూడా వదిలిపెట్టుకోవడానికి సిద్ధంగా లేదు. అవసరమైతే దేనికే సిద్ధం, ఎక్కడికి పోవడానికి సిద్ధం అనుకుంటారేమో. ఏ ఈ ఎవడు అడగడిగా ఈ రోడ్డు మాకేముంటుంది. నువ్వు నువ్వు కొన్న భూములకు కూడా రోడ్డు పోకుండా ఆపే దమ్ముంది నా మాకు. ఆఫీసర్లు కూడా ఫోన్ ఫోన్ చేసినా ఈ డొంక విషయంలో మాట్లాడలే. నువ్వు ఎక్కడికైనా పో, నువ్వు ఎమ్మెల్యే కాడికి పో, ఎంపీ కాడికి పో, ఢిల్లీ పో. ఇంకా నీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నువ్వు ఢిల్లీ పో, గవర్నమెంట్ చోటు నేను ఆక్రమించుకుంటా నేను ఆక్రమించుకుంటా నా రోడ్డు తీయొద్దని చెప్పమను ఢిల్లీ నుంచి. మీ సోనియా గాంధీ చెప్పమను, మీ రాహుల్ గాంధీ చెప్పమను, రేవంత్ రెడ్డిని చెప్పమను. దొరికిపోయిన దొండ దొంగ అడ్డంగా ఇంకా మాట్లాడతారా? రేపు ఎమ్మెల్యేని రమ్మను, గ్రామసభ పెట్టమను, అడుగుతాం. ఇదే ఇదే మా మా యాదవ సంఘానికి ఉన్న భూమిని కూడా ఆక్రమించుకున్నారు మీరు, అదే అడుగుతాం. రేపు ఉన్న డొంకలన్నీ అడుగుతాం, ఎక్కడెక్కడ పోయిన డొంకలన్నీ కూడా మ్యాప్లో ఉన్న డొంక ప్రతి ఒక్క డొంక అడుగుతాం.
ఇదే మా భూమి, టేగలపల్లి రోడ్డుకి మా భూమి పోలేదా? ఇలా ఒక దొంగ వాడు టేగలపల్లి రోడ్డు వేసేటప్పుడు దొంగ, వాడు ఫస్ట్ నుంచే దొంగ. మా డొంక వేసేటప్పుడు అర్ధరాత్రి పుల్లలు గుచ్చి వాళ్ళు మ్యాప్ పొద్దాక పుల్లలు గుచ్చి నైటు నైటు వర్క్ చేసేది. పుల్లలు పీకి ఇటుపక్క పీకి అటుపక్క పీకి అటుపక్క పీకి ఇటుపక్క పెట్టిన దొంగలు ఉన్నారు. ఇప్పుడు భూమి మొత్తం కొలిస్తే ఎవడు దొంగ అయింది ఎవడు లంగ అయింది తెలుస్తుంది మొత్తం. పానీలు ఉన్న ప్రకారం భూమి ఉంటుంది. పానీలు ఉన్న కన కంట ఒక పూటు ఖరాబో ఏదో ఉన్నా ఐదు గంటలు పది గంటలు తేడా వస్తుంది. పానీలు ఉన్న భూమి ఎంత ఏంది అనేది మొత్తం రికార్డు తీస్తే దొంగ నా కొడుకులు మొత్తం బయటపడతారు. పుల్లలు బీకటం, అసలు రాళ్ళు బీకిన దొంగలే మొత్తం ఇప్పుడు సర్వే ఆపింది. చాలామంది రైతు నీతిగా ఉన్నారు, రాళ్ళు బీకలే. నేను అనుకున్నా eighty percent twenty percent twenty percent ఉన్నాయేమో, ఒకటి ఎయిటీ పర్సెంట్ పీకేరే అనుకున్నా, కానీ ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ రాళ్ళు ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ కాదు టెన్ పర్సెంటే పీకిండ్రు. అదే దొంగలు ఇప్పుడు ఆ సర్వే వద్దంటారు. అసలు వాడెవడో లోపడున్నాడు, వాడికి ఎక్కడి నుంచి వస్తుంది రోడ్డు, వాడికి ఎక్కడి నుంచి వస్తుంది దారి? దారి అవసరం. మిమ్మల్ని బతిలాడేంది రా గొట్టంగాల దొంగలు, పట్టపగలు దొరికిన దొంగలు మీరు. సర్వే ఆపిన ప్రతి ఒక్కడు దొంగ. పోయిన సంవత్సరం ఆపిన వాళ్ళు కూడా ఇలా ఇలా ఏంటి మీరు రోడ్డు అంటున్నారు. వాళ్ళు తెలిసి తెలియక అప్పుడు ఆపినరేమో, ఇప్పుడు ఏంటి రోడ్డు అంటే. ఎందుకంటే అర్థమైపోయింది, రేపు నేను ఆక్రమించుకున్నా, నా పక్కన ఆక్రమ అందరూ ఆక్రమించుకుని అసలు దారి లేదు కదా, మర్చిపోవడానికి లేదు కదా, ఎడ్లు పోవడానికి లేదు కదా, కొటేరు పోదు కదా, ట్రాక్టర్ పోదు, ఏది పోదు. అందుకనే ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది ఎట్టు తిరిగి మనకి దారి అవసరం అంటే అనుకున్నారు. అంతా ఆక్రమించుకొని నేను అందరూ అందరూ పాలైపోతారు, నేను ఒక్కడిని నీళ్ళు పోతే ఎట్లా అని అని అందరు నీళ్ళు పోసినట్టు ఇప్పుడు అందరూ ఆక్రమించుకున్నాక ఆ దారి విలువ ఏందో తెలిసింది. ఇప్పుడు ఆ దారి అమ్మటే కాకుండా ఆ చెరువు కింద ఉన్న వాళ్ళు పశువులు మేపుకోవడానికి పోయేటోళ్ళు నన్ను డైలీ అడుగుతారు, ఆ డొంక మనకు ఉండాలి, పశువులు మేపుకోవడానికి పోవాలి అని ప్రతి ఒక్కరు అంటారు. ఆ డొంక ఉన్నట్టయితే రేపు పశువులు అట్టే పోతాయి. రోడ్డు మీద ఎన్ని యాక్సిడెంట్ అవుతున్నాయి, పశువులు ఖమ్మం పోవాలి అర్జెంటుగా అంటే పశువులన్నీ అడ్డం వస్తాయి. అది హైవే రోడ్ లాగా ఉంది కాబట్టి రేపటి రోజున ఇటు ఈ బ బరిగొడ్లు కానీ మన ట్రాక్టర్లు పొలాలకు పోయే ట్రాక్టర్లు అన్నీ ఇటు పోతాయి. ఇప్పుడు లేనిది ఎటు పొలాలలోకే ఉన్నది, కొనుక్కొని దారేసుకుంటాను. నాది రోడ్డు ఏమంటున్నా, నీ లోపలికి ఎనిమిది కుంటలు రోడ్డు తీసి మా మా సొంత భూమిలో నుంచి ఎందుకు వేసుకున్న రోడ్డు? రేపటి రోజున మందు కట్టలు పోవాలన్నా, ట్రాక్టర్ పోవాలన్నా, కూలీలు తీసుకుపోవాలన్నా డైరెక్ట్గా చేను కాడికి పోవాలా. దానికోసమని మనం పోరాటం చేస్తుంటే ఆక్రమించుకున్న దొంగలు ఇవాళ అది అవసరం లేదు మాకు, నీకు నీకు ముందుకు ముందు అర్థమవుతుందిరా. నీకు ఏముందంటే ఇప్పుడు ఈ దొంగతనంగా దోచుకునే ఉన్నాయి కదా, ఈ పెట్టపెట్టలు ఆడుతున్నాయి, అవి ఎప్పుడు మన ఎమ్మటి ఉండు, సంపాదన మనకి రాదు, నీ కాడున్న డబ్బులు నీ ఎమ్మటి రావు, మాట ఒకటి మిగిలిపోద్ది. నేను కష్టపడి ఇంత తీసుకొస్తే అసలు నీకేముంది అంటాడు వాడు. నాకేం లేక నాకేం కావాలా, తెలంగాణలో ఎక్కడ ఏం అన్యాయం జరిగినా నేను కొట్లాడతాను నేను, నీలాంటి వాళ్ళు ఇంటికి మందం కూడా నాకు అవసరం లేదు. దొంగ దొరికిపోయిన దొంగ నువ్వు.
ఈ డొంకకి ఎవడు అడ్డం వచ్చినా టార్గెట్ నాది అవుతుంది. నన్ను ఏదైనా అనుకోండి, నన్ను మీరు టార్గెట్ చేసుకోండి, ఒక వెంట్రుక కూడా పీకలేరు. ఎక్కడ చెప్పుకుంటే అక్కడ చెప్పుకోండి, పోరాటం ఆగదు. డొంక ఒకటే కాదు, రేపటి రోజున సర్వే జరుగుతుంది, ఒక్కొక్కటి కథలన్నీ బయటపడతాయి. నీ దొంగ మట్టి ఇంకా దొంగలు కొంతమంది ఉన్నారు, మా సామాజిక వర్గ దొంగలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కిసకిసా అని అవుతారు ఒక్కొక్కడు. ఏ వాడు ఎన్నో పెట్టుకుంటాడు, పెట్టుకొని పో అంటాడు. ఎవడు పెట్టింది వేరు, నేను పెట్టింది వేరు, గుర్తుపెట్టుకో దొంగ, జాగ్రత్త. డొంక ఎప్పటికైనా నేను ఇప్పుడు డొంక నేను వచ్చి మొన్నట్లాగా నేను దగ్గరుండి చేయను. ఏడ పెట్టాలని ఆడ పెడతా. ఇరవై ఐదు అడుగులు కాదు బిడ్డ, అరవై ఆరు అడుగులతో వస్తుంది రోడ్డు. అర్థమైందా? నువ్వు కొన్నది కాదు, ఇంకా నీకు లోపలికే పోయింది. ఇంకా జాగ్రత్త. అందరికి అవసరమైన పని చేస్తా. నా సొంత నా ఎజెండా ప్రత్యేకంగా ఏముండదు. ఉన్నదాన్ని ఎందుకు పోగొట్టాలి రోడ్డు అనే నా నా తపన. దీన్ని నేను బయటికి వెళ్తే చాలామంది అంటారు, చాలామంది చెప్తారు, నేను అరవై ఆరు అడుగులు డొంక వదిలిపెట్టి పెద్ద గొలుసు వదిలిపెట్టి నేను అమ్ముకున్నా. వాళ్ళందరినీ కొంచెం లైన్లో పెడితే నీది ఎక్కడ ఉంటుందిరా? ముచ్చల క్రాస్ రోడ్లో ఏం జరిగింది? ఇంతవరకే ఉంది, నేను ఇంతవరకే కొన్నా, ఇంతవరకే రోడ్డు అంటే మొత్తం తీస్తే ఎడికి వెళ్ళింది తెలుసా? అంత కడిగిపోద్ది. రేపటి రోజున నువ్వు కొన్న కాగితాలు, నువ్వు ఏడికేడికి ఎన్ని కుంటలు కొన్నావు ఏమింది? డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత నువ్వు ఎంత కొన్నావు, ఎన్ని ఎన్ని ఎకరాలు ఎన్ని కుంటలకి కట్టిన డబ్బులు తెలియదా? పానీలో నీకు ఎంత భూమి ఉంది, ఆక్రమించుకున్నావు నీకు ఎంత భూమి తెలియదా? అంత పిచ్చోళ్ళ? జాగ్రత్త. ఈ డొంక విషయమే కాదు, చాలా డొంకలు ఉన్నాయి. ఆక్రమించుకున్న వాళ్ళు మర్యాదగా వదిలిపెట్టండి. ఆ డొంకని మర్యాదగా సర్వే జరిగిన తర్వాత దాన్ని రోడ్డు కూడా వేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఇంక రెండు నాలుగు రోజులు లేటు కావచ్చు. అది అరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు. ఇంకా ఇంకా నూరు కాదు రెండు వందల సంవత్సరాలు పోయినా విలేజ్ మ్యాప్ అట్నే ఉంటుంది, ఆ డొంక అట్నే ఉంటుంది. నీ కథలేం చల్లవు బిడ్డ, నువ్వు అడ్డంగా సంపాదించము, నీ ఎమ్మటి ఏం రాదు బిడ్డ, గుర్తుపెట్టుకో. RK.